నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? స్వీట్ కార్న్తో salad అండి. స్వీట్ కార్న్స్ దొరికే టైంలో మీరు చక్కగా ఇలా వెజిటబుల్స్తో కలిపి salad చేసుకుంటే మనకి హెల్త్కి మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఈజీగా సైడ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా బరువు తగ్గుతారు. అంతేకాదండి, డైట్గా తీసుకునే వాళ్ళకి కూడా చాలా సూపర్ food అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గాను బాగుంటుంది. అంతేకాదు ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా హెల్దీ రెసిపీ. డైట్ వాళ్ళు అలాగే బరువు తగ్గు తగ్గాలనుకునే వాళ్ళే కాకుండా మామూలుగా ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి హెల్దీ రెసిపీ అనమాట. సమ్మర్లో అయితే వే మరి ఇందులో వేసిన వెజిటబుల్స్ వలన వేడి కూడా తగ్గుతుంది. మరి ఇంత త్వరగా చేసుకునే ఈ salad ని అయితే ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్తూ చూద్దాం.
ఇక్కడైతే నేను స్వీట్ కార్న్ని కొంచెంగా ఉడికించుకుంటున్నాను. స్వీట్ కార్న్ అయితే నేను ఇట్లా చిల్లి గిన్నెలోకి పెట్టుకున్నానండి. దాంట్లో ఒక ప్రెషర్ కుక్కర్లోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకొని ఈ గిన్నెని ఇలా పెట్టుకుంటున్నాను. ఈ వాటర్లోకి కొంచెంగా నేను సాల్ట్ వేసుకుంటున్నాను. corn పైన వేసుకోకుండా వాటర్లో వేస్తున్నాను. కుక్కర్ మూత కాకుండా మామూలు మూత పెట్టేసేసి ప్రెషర్ కుక్కర్ మీద స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఇక్కడ ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఉంచుతున్నాను మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఇక్కడ చూడండి, స్వీట్ కార్న్ అంతా ఉడికిపోయాక పక్కకు పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఆరనిస్తున్నాను. మనకి వేడి ఉంటే సాల్ట్ వేయగానే కొంచెం చమ్మగా అనిపిస్తుందండి, కొద్దిగా ఆరాలి. ఇక్కడ ఇక్కడైతే నేను వెజిటబుల్స్ క్యారెట్, కీరా, క్యాప్సికమ్, క్యాబేజీ, అలాగే ఉల్లిపాయలు, ఒక్క చిన్న పచ్చిమిరపకాయని తీసుకున్నాను. మరి వీటితో పాటుగా మనకి బీట్రూట్ లేకపోతే అస్సలు బాగోదు, అందుకే సగం బీట్రూట్ని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇన్ని ఉండి కూడా టమాటా లేకపోతే టేస్ట్లెస్గా అనిపిస్తుంది. కొంచెం గట్టిగా ఉన్న టమాటో సగం వరకు తీసుకుంటే సరిపోతుంది. మరి వీటన్నిటికీ ఫైనల్ టచ్అప్గా మనకి కొత్తిమీర ఉండాల్సిందే కదా. కొత్తిమీర కూడా కొద్దిగా కడిగి పెట్టుకున్నాను. ఇది కూడా సన్నగా తురిమి వేసుకోవాలి. మరి ఇప్పుడు ముందుగా నేను టమాటో చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మొత్తం వేయకుండా సగం వరకే వేస్తున్నాను ఇక్కడ. ఇంకా మీకు హైబ్రిడ్ టమాటాలు ఉంటాయి కదా, బెంగళూరు టమాటో, అవి దొరికినాయి అంటే ఇంకా చక్కగా అవి వేసుకోవచ్చు. అవైతే పంటి కింద మనకి ముక్కగా తగులుతూ సూపర్గా ఉంటాయి. దాంట్లో నీరు కంటెంట్ ఎక్కువ, అలాగే స్కిన్ అంతా కొంచెం గట్టిగా ఉంటుంది. సలాడ్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది. తర్వాత బీట్రూట్ కట్ చేసుకుంటున్నాను సగం వరకు.
బీట్రూట్ అనేది మీ ఆప్షన్ మాత్రమే, కొంతమంది తినగలుగుతారు, కొంతమంది తినలేరు. కానీ చక్కగా సలాడ్స్లోకి అయితే మనకి డైరెక్ట్గా ఇలా పచ్చి ముక్కలు తింటాం కాబట్టి బీట్రూట్ జ్యూస్ తాగితేనే బ్లడ్ పడుతుంది అనుకునే వాళ్ళకి ఇది మంచి రెసిపీ కూడా. ఎందుకంటే చక్కగా పచ్చి ముక్కలే మనకి లోపలికి వెళ్ళిపోతాయి. మీరు ఎక్కువగా తినలేకపోతే కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసుకోండి. చివరిగా తర్వాత అలవాటు అయ్యే కొద్దీ కొంచెం ఎక్కువగా తినగలుగుతారు కూడా. క్యారెట్ ఎలా అయితే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానో అలాగే బీట్రూట్ని కూడా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు చివరిగా కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను ఇక్కడ. ఓకేనా? ఇవన్నీ తీసుకున్నాను. వీటితో పాటుగా నేనైతే చిన్న అల్లం ముక్కను తీసుకుంటున్నానండి. అల్లం ఎక్కువ క్వాంటిటీ కాకుండా కొంచెంగా ఒక చిన్న ముక్క తీసుకుంటున్నాను. చూసారు కదా, చిన్న ముక్క. ఇది కూడా ఇక్కడ ఉల్లిపాయల్లో వేసేసుకుంటున్నాను. మరి ఇప్పుడు బౌల్ తీసుకుంటున్నానండి. ఇప్పుడైతే ఇక్కడ ముందుగా నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం చిన్న తరుగు వేసుకుంటున్నాను. అలాగే క్యాబేజీ కూడా. వీటితో పాటుగా క్యాప్సికమ్, కీరదోసకాయ ముక్కలు, బీట్రూట్ ముక్కలు, క్యారెట్. మరి ఇవన్నీ వేసేసిన తర్వాత అయితే టమాటో చివరిలో వేస్తాను. అలాగే కొత్తి కొత్తిమీర కూడా చివరిలో వేస్తాను. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న corn అన్నీ వేసుకుంటున్నాను. corn క్వాంటిటీయే ఎక్కువ ఉండేలాగా చూసుకున్నాను నేనైతే. ఇక్కడ నేను ఒక కప్పు corn అయితే ఉడికించుకున్నాను. ఇందులోకి ఇప్పుడు చివరిగా ఇవన్నీ కలిపిన తర్వాత టమాటో వేస్తున్నాను. ఇక్కడ ఒకసారి గరిటతో మొత్తం కలిపేస్తున్నాను. చూసారా, చక్కగా కలర్ఫుల్గా ఉంది salad అంతా కూడా. చివరిగా టమాటో కూడా వేసేసుకొని ముందు కొంచెం కొత్తిమీర అయితే చల్లుతున్నాను, ఎక్కువ చల్లకుండా. దీంట్లోకి రుచికి తగినట్లుగా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేస్తున్నాను. అలాగే కొంచెం చాట్ మసాలా. చాట్ మసాలా అనేది మీ ఆప్షన్ మాత్రమే.
మీకు ఉదయం బ్రేక్ఫాస్ట్గాను బాగుంటుందండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన, కాలేజీల నుంచి వచ్చిన వాళ్ళకి కానివ్వండి, ఆఫీసుల నుంచి వచ్చిన పెద్దవాళ్ళకైనా సరే ఈ salad అనేది సమ్మర్లో మంచి రెసిపీ కూడా, చక్కగా వేడి కూడా లాగుతుంది. చివరిగా నేను నిమ్మరసం, చిన్న ముక్క నిమ్మకాయని పిండుకుంటున్నాను. మీరు సర్వ్ చేసేటప్పుడు పిండిస్తే సరిపోతుంది నిమ్మకాయ అనేది. లాస్ట్గా మిగిలిన కొత్తిమీరను కూడా చల్లేసేసి సర్వ్ చేసుకుంటున్నాను. చూడండి, చక్కగా స్వీట్ కార్న్తో salad రెడీ అయిపోయింది. మరి చక్కగా అన్నీ ఉన్నాయి వెజిటబుల్స్ చాలా వరకు. మీకు మీరు తినగలిగిన వెజిటబుల్ ముక్కల్ని ఇందులోకి వేసుకుంటే సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే. చూసారు కదా, స్వీట్ కార్న్తో salad రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.